ఈ మనిషి వేరే ప్రపంచానికి వచ్చేశాడు. అక్కడ చాలామంది బుద్ధులాంటి వారు పనిచేస్తున్నారు. అప్పుడు అతను కింద చూశాడు. బొద్దులు అతని కాళ్లను కట్టేస్తున్నారు. ఆ మనిషికి భయం వేసింది. వాళ్ళని ఆపమని చెప్పుతున్నారు. కాని బొద్దులు అతన్ని కింద పడేసేస్తారు. ఆ మనిషి రైలు పట్టాల మీద పడిపోయాడు. తన స్నేహితులతో చెప్పుతున్నారు, ఈ పొడవున్న మనిషిని బంధించండి. చాలామంది బుద్ధులు గుర్రాలపై ఎక్కివచ్చారు. అతనిపై తాడులు వేసి కట్టడం ప్రారంభించారు. ఆ మనిషి తానే తాను విడిపించుకోవాలనుకుంటాడు, కాని వీలవడం లేదు. అక్కడికి బొద్దుల నాయకుడు వస్తాడు. అతను చెప్పుతాడు, మా దేశంలోకి రావాలని ధైర్యం ఎలా వచ్చింది? మీరు మా భూమిని ఆక్రమించాలనుకుంటున్నారు. అందుకే ఆ మనిషిని చంపమని ఆదేశిస్తాడు. ఒక బొద్దు ఈ మనిషిని రైలు పట్టాలపై వదిలేయండి అని అంటాడు. ఆ మనిషి వారిని అలా చేయొద్దని అంటాడు. ఇప్పటి నుంచి మీ దేశంలోకి నేను రాకపోతాను. కాని వాళ్ళు వినరు. ఒక వేగంగా వస్తున్న రైలు ఆ మనిషి తలకు ఢీకొని తానే తుడిపోతుంది. దాంతో ఆ మనిషికి చాలా కోపం వస్తుంది. అతను తాడులు చింపుస్తాడు. అన్ని బొద్దులు ప్రాణాలు దక్కించుకునేందుకు పరుగులు పెడతారు. ఆ మనిషి లేచి కూర్చుంటాడు. కాని అతని భుజంపై ఒక బొద్దు ఉండేది. ఆ మనిషి తన వేలుతో అతన్ని తన్నేసి పారేస్తాడు. కాని ఆ మనిషి ముందు ఇంకో ప్రమాదముంది. ఇంకొక రాజ్యం వాళ్ళు అతని ఎదుట నిలబడ్డారు. వాళ్ళ మొత్తం సైన్యం అక్కడ ఉంది. ఆ మనిషి అడిగాడు. ఒక సైనికుడు అంటాడు, నీవు మమ్మల్ని కన్నా పొడవుగా ఉన్నావు, అందుకే మేము నిన్ను ఇష్టపడం. ఇందులో నా తప్పు ఏంటి? మీరు గొల్లిలా ఉన్నారు కాబట్టి నేను పొడవుగా ఉన్నందుకు నేనేమి చేయగలను? ఈ మాటలపై అన్ని సైనికులు కోపంతో ఆ మనిషిపై అగ్నిశరాలు, బాణాలు వేసేస్తారు. కాని ఆ మనిషికి ఏమీ కాలేదు.